శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ ప్రపంచంలో అతిపెద్ద పాపి ఎవరు? స్త్రీనా లేక పురుషుడా? మీకు కూడా ఒక్కసారైనా కూడా ఇటువంటి సందేహం కలిగే ఉంటుంది. కానీ మీలో చాలామందికి ఈ ప్రశ్నకు సమాధానం తెలియకపోవచ్చు. కానీ ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా ఈ ప్రశ్నకు సమాధానం తెలుస్తుంది. ప్రాచీన కాలంలో ఒక అడవిలో ఒక మగ కుక్కతో పాటు ఆడకుక్క కూడా కలిసి నివసించేది. ఆ రెండూ కలిసి ఎంతో ఆనందంగా జీవించేవి. ఆహారాన్ని సేకరించడం దగ్గర నుంచి తినడము, నిద్రపోవడము కూడా అన్ని పనులు కూడా కలిసే చేసుకునేవి. దీనితో వాటి మధ్య ప్రేమ ఎంతగా పెరిగిపోయింది అంటే ఎన్ని జంతువులు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా వాటిని అస్సలు విడదీయలేకపోయాయి. కానీ అనుకోకుండా ఒకరోజు ఒక చిన్న విషయం దగ్గర ఆ రెండింటికి మధ్య వివాదం తలెత్తింది. మగ కుక్క ఏమో ఈ ప్రపంచంలో అత్యంత పాపి ఖచ్చితంగా స్త్రీయే అని అంటుంది. ఇది విన్న ఆడకుక్క, లేదు, ఈ ప్రపంచంలో అత్యంత పాపి ఖచ్చితంగా పురుషుడై ఉంటాడు అని చెప్తుంది. వాటి మధ్య వివాదము ఎంత తీవ్ర స్థాయికి చేరింది అంటే ఎంతసేపు వాదించుకున్నా సరే ఆ రెండూ కలిసి ఒక నిర్ణయానికి రాలేకపోయాయి. దీనితో ఆ రెండు కుక్కలు కలిసి తమ సందేహాన్ని తీర్చుకోవడం కోసము శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్ళాయి. ఆ రెండూ కూడా శ్రీకృష్ణుడికి నమస్కరించి తమ సమస్యను వివరించాయి. మగ కుక్క ఏమో, ప్రభు, ఈ ప్రపంచంలో అతిపెద్ద పాపి స్త్రీ అని నేను ఆధారాలతో సహా నిరూపిస్తాను, వాళ్లే ఎక్కువగా మోసాలు చేస్తారు అని చెప్పగానే ఆడకుక్క మాట్లాడుతూ, లేదు ప్రభు, ఈ ప్రపంచంలో పురుషుడే అతిపెద్ద పాపి, నేను కూడా దీనిని ఆధారాలతో సహా నిరూపిస్తాను అంటుంది. ఈ దృశ్యాలను చూసిన శ్రీకృష్ణుడు తనలో తాను నవ్వుకుని, సరే మీరిద్దరూ ఆధారాలను చూపించండి అని అడుగుతాడు. అప్పుడు మగ కుక్క, ప్రభు, ఒక రాజ్యంలో ఉగ్రసేనుడు అని ఒక రాజు ఉండేవాడు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా దానిని పరిష్కరించడానికి అతను ఏం చేయడానికైనా సిద్ధపడేవాడు. అతనికి నలుగురు కుమారులు ఉన్నారు. అతని పెద్ద కొడుకు పేరు భీమసేనుడు. అతను అందంగా ఉండడంతో పాటు ఎంతో బలశాలి. అతని భార్య ఉమ కూడా చాలా అందంగా ఉండేది.
వాళ్ళిద్దరూ కూడా ఎంతో కాలంగా చాలా ఆనందంగా జీవిస్తూ ఉన్నారు. కానీ ఉమకి తన అందం పట్ల చాలా అహంకారం ఉండేది. ఈ ప్రపంచంలో తనకంటే అందగత్తె మరొకరు లేరు అని భావిస్తూ ఉండేది. అనుకోకుండా ఒకరోజు భీమసేనుడు తన తండ్రి ఉగ్రసేనుణ్ణి వ్యతిరేకిస్తాడు. దీనితో ఉగ్రసేనుడికి భీమసేనుడి పైన చాలా కోపం వస్తుంది. అందుకని అతను భీమసేనుడిని వీలైనంత త్వరగా రాజ్యం నుండి వెళ్ళిపోమని శిక్షిస్తాడు. అది విన్న వెంటనే భీమసేనుడు చాలా బాధపడుతూ తన కోటలోనికి వెళ్ళి అక్కడున్న తన వస్త్రాలను, ముఖ్యమైన వస్తువులను తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధపడతాడు. ఇంతలో అక్కడికి ఉమ వచ్చి, ఏమండి, ఎందుకు మీరు ఎంత బాధపడుతున్నారు, ఏం జరిగింది అని అడగగానే భీమసేనుడు జరిగిన సంఘటన గురించి వివరించాడు. అది విన్న ఉమ, ఒకవేళ మీరు రాజ్యం వదిలి వెళ్ళిపోతూ ఉన్నట్లయితే నేను కూడా మీతో వస్తాను అని చెప్తుంది. మరుసటి రోజు భీమసేనుడు, ఉమ రాజ్యం నుండి బయటకు వచ్చేశారు. వాళ్ళు ఇద్దరూ కలిసి అడవిలో నడుస్తూ నడుస్తూ చాలా దూరం నడవడంతో వాళ్ళు బాగా అలసిపోయారు. అందుకని వాళ్ళు ఒక చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. కానీ అనుకోకుండా అక్కడికి ఒక పెద్ద పాము వచ్చి ఉమని కాటేసింది. ఆ దృశ్యాన్ని చూసిన వెంటనే భీమసేనుడు చాలా భయపడ్డాడు. ప్రాణానికి ప్రాణమైన భార్యను కాపాడుకోవడం కోసము అతను అన్ని విధాలుగానూ ప్రయత్నించాడు. కానీ దురదృష్టవశాత్తు ఆమె చనిపోయింది. దీనితో భీమసేనుడు చాలా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అయితే కాసేపటికి ఒక ఆకాశవాణి ప్రత్యక్షమైంది. యువరాజా, ఒకవేళ నువ్వు నీ జీవితంలో సగం ఆయుష్ని దానం చేసినట్లయితే నీ భార్యను నేను తిరిగి బ్రతికిస్తాను అని చెప్తుంది. అది విన్న భీమసేనుడు ఏ మాత్రమూ కూడా ఆలోచించకుండా తన ఆయుష్లోని సగభాగాన్ని దానం చేసి తన భార్యను బ్రతికించుకున్నాడు. అప్పుడు ఆకాశవాణి మాట్లాడుతూ, ఈ విషయం గురించి నువ్వు ఎవ్వరికీ చెప్పకూడదు అని మాయమైపోయింది. ఉమకి మళ్లీ ప్రాణం తిరిగి రావడంతో భీమసేనుడు చాలా ఆనందించాడు. దీనితో వాళ్ళు మళ్ళీ అక్కడ నుంచి నడవడం ప్రారంభించారు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వాళ్ళు ఒకరోజు ఒక వ్యక్తి ఇంటికి చేరుకున్నారు. అతను చాలా అందంగా ఉన్నాడు. అతన్ని చూడగానే ఉమా ఆకర్షితురాలు అయిపోయింది. అందుకని తను తన భర్త భీమసేనుడిని మోసం చేసి అతనితో కలిసి నివసించడానికి వెళ్ళిపోయింది. అది చూసిన భీమసేనుడు చాలా బాధపడ్డాడు. తన ఆయుష్లో సగభాగాన్ని ఇచ్చి తన భార్యను బ్రతికించుకున్నా సరే తన భార్య అతన్ని కాకుండా మరొక వ్యక్తిని ప్రేమించడంతో అతను చాలా బాధపడ్డాడు. దీనితో వెంటనే అతడు అక్కడే ఉమను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ విధంగా మగ కుక్క శ్రీకృష్ణుడికి కథను వివరించింది. ఈ ప్రపంచంలో అతిపెద్ద పాపి స్త్రీనే అని చెప్తోంది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఆడకుక్కని తన సాక్ష్యం చూపించమని చెప్తాడు.
అప్పుడు ఆడకుక్క, ప్రభు, ఒక నగరంలో పృథ్వీరాజ్ అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతను వ్యాపారంలో ఎంత డబ్బును సంపాదించాడు అంటే దానితో అతను ఒక పెద్ద ధనవంతుడిగా మారిపోయాడు. అతని భార్య సుమిత్రతో చాలా ఆనందంగా జీవిస్తూ ఉన్నాడు. కానీ తన దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే అతను ఇంకా కూడా ఎక్కువ ధనాన్ని సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉండేవాడు. అందుకే తరచూ అతను తన వ్యాపారాన్ని కూడా విస్తరిస్తూనే ఉండేవాడు. అతనికి ఉన్న డబ్బు పిచ్చిని చూసిన తన భార్య సుమిత్ర, ఏమండి, జీవితంలో కేవలము డబ్బు మాత్రమే ముఖ్యం కాదు, ప్రేమ, ఆప్యాయత లాంటి సంబంధాలు మీరు ఖచ్చితంగా అనుభూతి చెందాలి అని చెప్తూ ఉంటుంది. కానీ తన మాటలను పృథ్వీరాజ్ అస్సలు పట్టించుకునేవాడు కాదు. కేవలము డబ్బు సంపాదించడంపైనే దృష్టి పెట్టేవాడు. అనుకోకుండా ఒకరోజు పృథ్వీరాజ్కి వ్యాపారంలో చాలా నష్టం వస్తుంది. దీనితో అతను తన దగ్గర ఉన్న డబ్బులు మొత్తాన్ని కూడా కోల్పోయాడు. అప్పుడు సుమిత్ర అతని దగ్గరకు వచ్చి, డబ్బు పోతే పోయింది, ఏమైంది, మనం మళ్ళీ కష్టపడి డబ్బులను సంపాదించవచ్చు, జీవితంలో ప్రేమ తోడు అనేది అన్నింటికంటే గొప్పది అని చెప్తుంది. అయితే పృథ్వీరాజు సుమిత్ర మాటలను నమ్మినట్లుగా నటించాడు. కానీ అతని మనసులో ఇంకొక ఆలోచన ఉంది. అతను తన భార్య నగలను అమ్మి మళ్ళీ వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని అనుకున్నాడు. ఒకరోజు పృథ్వీరాజు తన భార్య సుమిత్రతో, నేను సాధువులకి భిక్ష ఇవ్వడానికి వెళుతున్నాను, నువ్వు నీ నగలు నాకు ఇవ్వమని చెప్పాడు. అది విన్న వెంటనే సుమిత్ర మాత్రము ఆలోచించకుండా తన నగలను భర్తకు ఇచ్చేసింది. అయితే పృథ్వీరాజు ఆ నగలను అమ్మి సాధువుల ఆకలి తీర్చకుండా మళ్లీ వ్యాపారం చేయడం ప్రారంభించాడు. ఆ విషయము సుమిత్రకు తెలిసినప్పుడు తను చాలా బాధపడింది. కానీ సున్నితమైన మనసున్న సుమిత్ర వెంటనే అతనిని క్షమించింది. ఆ విధంగా ఆడకుక్క కథను వివరించింది. ఈ ప్రపంచంలో అతిపెద్ద పురుషుడు, అతిపెద్ద పాపి పురుషుడే అని చెప్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ, మీరిద్దరూ చెప్పిన కథలు కేవలము మీ అనుభవాలు మాత్రమే. నిజానికి పాపాలు ఇంకా మోసాలు స్త్రీ పురుషులకు సంబంధించినవి కాదు, వాళ్ళు చేసే పనులకు సంబంధించినవి. మంచి పనులు చెయ్యాలా లేదా చెడ్డ పనులు చెయ్యాలా అనేది మీ ఆలోచన విధానంపైనే ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తి తన కర్తవ్యాలను నిర్వర్తించకుండా ఇతరులను కష్టపెట్టడానికి ప్రయత్నించినట్లయితే అతను పాపి అవుతాడు, లేదా ఇతరులకు సహాయం చేస్తే అతను పుణ్యాత్ముడు అవుతాడు. ఈ నియమాలు స్త్రీలకు కూడా వర్తిస్తాయి అని శ్రీకృష్ణుడు చెప్పగానే ఆ రెండు కుక్కలు కూడా అహంకారం నశించిపోయాయి. దీనితో ఆ రెండు కుక్కలు, ప్రభూ, మేము కేవలము మా జీవితంలో కలిగిన అనుభవాలను ఉపయోగించి పాపులను నిర్ధారించాము. మేము చేసిన తప్పు మాకు అర్థమైంది అని శ్రీకృష్ణుడిని క్షమాపణలు కోరుతాయి. అప్పుడు శ్రీకృష్ణుడు అహంకారాన్ని మరియు ఆవేశాన్ని విడిచిపెడితేనే నిజాన్ని మీరు తెలుసుకోగలుగుతారు అని చెప్తాడు. ఇంతలో శ్రీకృష్ణుడితో సత్యభామ, ప్రభు, మీరు చెప్పినవ అన్నీ కూడా నిజాలే, కానీ ఈ సమాజంలో పురుషులకు స్త్రీలకు వేరు వేరు బాధ్యతలు అప్పగిస్తారు. ఇది భేదభావం కాదా అని ప్రశ్నిస్తుంది. దేవి, ఈ భేదభావాలు అన్నీ కూడా మానవులు తయారు చేసినవే. ప్రకృతి ఎవరి పట్ల కూడా పక్షపాతాన్ని చూపించదు. ప్రకృతిలో ప్రతి ఆత్మ కూడా సమానంగానే జీవిస్తుంది. స్త్రీలు పురుషులు అనే భేదభావాన్ని చూపించిన వారు ప్రకృతి నియమాలను ఉల్లంఘించిన వారు అవుతారు. ఈ సంసారంలోని ప్రతి ఒక్క జీవి కూడా తను చేసిన కర్మల ద్వారానే నడుస్తుంది. ఇతరులకు మంచి కోసం తోడ్పడేవారు పుణ్యాత్ములు అవుతారు. ఇతరులను కష్టపెట్టాలి అని చూసేవారు పాపాత్ములు అవుతారు. స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఈ నియమం వర్తిస్తుంది అని చెప్పగానే అక్కడ ఉన్న రెండు కుక్కలు కూడా, ప్రభు, ఇప్పటి నుంచి మేము మంచి కర్మలు చేసి పుణ్యాత్ములుగా మారడానికి ప్రయత్నిస్తాము. అలాగే ఆవేశాన్ని విడిచిపెట్టి నిజాన్ని గ్రహించడానికి ప్రయత్నిస్తాము అని చెప్పగానే శ్రీకృష్ణుడు ఆ రెండు కుక్కలను కూడా ఆశీర్వదించాడు. ఆ తర్వాత అవి అక్కడి నుంచి అడవికి తిరిగి వెళ్ళిపోయాయి. ఇతరులను వేధించే ముందు మన కర్మలను మనం చూసుకోవాలి. ఈ కథలోని రెండు కుక్కలు ఒకదానిని ఒకటి నిందించుకున్నాయి. కానీ శ్రీకృష్ణుడు వివరించగానే అవి చేసిన తప్పు ఏమిటి అనేది వాటికి అర్థమైంది. ప్రకృతిలో స్త్రీ పురుషుడు అనే భేదభావాన్ని చూపించకుండా అందరినీ సమానంగానే ప్రకృతి చూస్తోంది. స్త్రీ పురుషులు ఎవ్వరైనా సరే తమ చేసే కర్మలలో సత్యాన్ని, న్యాయాన్ని, ప్రేమను పాటించినట్లయితే వారు పుణ్యాత్ములు అవుతారు. ద్వేషాన్ని, అసత్యాన్ని, క్రూరత్వాన్ని పాటించినట్లయితే వారు పాపాత్ములు అవుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.